రాజాసాబ్ ట్రైలర్ చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఆ. రాజాసాబ్ చూసాను ట్రైలర్స్, చాలా బాగుంది.
యెస్. ఓకే.
ప్రజెంట్ మనందరం కూడా రాజాసాబ్ సినిమా రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నాం. జనవరి సంక్రాంతికి వస్తుంది. తర్వాత ఆ, మారుతి ప్రజెంట్ తెలుగు ఇండస్ట్రీలో మంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్లో మారుతి ఒకడు. సో అతను హర్రర్ అంటే పెట్టిన ఫేమస్, ప్రేమ కథ చిత్రం కానీ, గతంలో అతనికి వచ్చిన సినిమాలు కానీ.
అవును.
తర్వాత ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పటివరకు ప్రభాస్ని మనం ఒక యాక్షన్ సినిమాలో చూసాము, తర్వాత బాహుబలి లాంటి హిస్టారికల్ మూవీలో చూసాము. సో హర్రర్ బ్యాక్ డ్రాప్లో ఫస్ట్ టైం ప్రభాస్ని చూస్తున్నాం. సో కొత్త లుక్లో చూస్తున్నాం. ప- ఈ సినిమా మొత్తం మీద నాకు తెలిసి మారుతి మార్కు ఉంటుంది సినిమాలో. సో డెఫినెట్లీగా పెద్ద హిట్ అయిద్దని ఎదురు చూస్తున్నాం.
ప్రభాస్ గారి లుక్స్ ఎలా అనిపించింది?
న్యూ లుక్, కొత్త లుక్. సో ఆ, కొత్త లుక్.
బావుంది.
అతను బా బాహుబలి నుంచి ఇప్పటి వరకు ఆ, ఆయన ఎన్నుకున్న సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు. ఈ సబ్జెక్ట్ అనేది టోటల్గా మారుతి ప్రభాస్ టోటల్ ఎంటర్టైన్మెంట్ బేసిక్తో చూపిస్తున్నాడు.
ఆ!
సో డెఫినెట్గా తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ కూడా తమన్. సో ఇంకా ఆయన అంటే ఇంకా ప్రజెంట్ ట్రెండ్ మ్యూజిక్ డైరెక్టర్లో తమన్ హవా బాగా నడుస్తుంది.
ఓకే.
సో డెఫినెట్లీగా ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సాంగ్స్ కానీ, ఆ ఫైట్స్ ఎఫెక్ట్స్ కానీ చాలా కొత్తగా ఉంటాయి. డెఫినెట్లీగా పెద్ద హిట్ అయిద్దని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
కామెడీ ఎలా ఉందనుకుంటున్నారు?
ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు.
ప్రభాస్ ఆయన అంటే లవర్ బాయ్, ఆ తర్వాత ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. సో డెఫినెట్లీగా అది ఒక ఇలా ఒక వాళ్ళ నుండి ప్రభాస్ నుండి రొమాన్స్ ఎక్స్పెక్ట్ చేసే ఆడియన్స్ కూడా మంచి రొమాన్స్ దొరుకుతుంది. ఆ రొమాన్స్ కూడా హర్రర్తో కూడుకున్న రొమాన్స్ దొరుకుతుంది. అంటే టోటల్గా కామెడీ.
చాలా చాలా మంది ఆ ముగ్గురు హీరోలను పెట్టుకోవడం వెనక లైక్ ఆహ్, మన 'కాంచనా' మూవీ ఇవి ఇలాగా అనిపిస్తున్నాయి అంటున్నారు. అట్లా ఏమైనా రిపీట్ అయితదంటారా?
అంచనా అది Lawrence director, Lawrence hero.
అవునా?
So ఆ సబ్జెక్ట్ వేరు, ఆ ఇది వేరు. మారుతి అయిన అతను చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆ సబ్ సబ్జెక్ట్ మీద కూ- వాడు మారుతి మ్యాక్సిమం కథ మీద వన్ ఇయర్ టూ ఇయర్స్ కూర్చుంటాడు ఈ కథ మీద.
ఓకే.
సో రైటర్లు పెట్టుకున్నాడు, ఒక నలుగురు ఐదుగురు పెట్టుకున్నాడు రైటర్ని. సో స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా ఉంది. గతంలో వచ్చిన కాంచనాకి ఈ సినిమాకి ఎటువంటి సంబంధం ఉండదని మనం అనుకుంటున్నాం. డెఫినెట్గా కొత్త పాయింట్, స్క్రీన్ ప్లే కొత్తగా ఉంటుంది. డెఫినెట్గా మంచి సక్సెస్ అయ్యే
వీఎఫ్ఎక్స్ అవి ఎలా అనిపిస్తున్నాయి?
ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి.
ఆ!
ఆ విజువల్స్ కానీ ఎఫెక్ట్స్ కానీ చాలా బాగున్నాయి. ప్రభాస్ సినిమా అంటేనే హై క్వాలిటీస్, టెక్నికల్గా మంచి వాల్యుబుల్ ప్రాజెక్ట్ అది. ఆయన ఆయన దాని గురించి మనం మాట్లాడుకుంటే ఉంటుంది. సినిమా సినిమా కొత్తగా ఉంటాయి.
హర్రర్ అనేది మీకు భయం భయం ఎక్కడైనా అనిపించిందా ట్రైలర్‌లో?
ట్రైలర్ని చూస్తే హర్రర్ భయం అనేది నాకేం అనిపించలేదు. కానీ సో మారుతి అంటే ఒక ఎంటర్టైన్మెంట్, హర్రర్ అనేది జస్ట్ భయం కాదు, ఎంటర్టైన్మెంట్తో కూడుకున్న హర్రర్ మూవీ అది.
ఆ!
సో ఆయన స్క్రీన్ ప్లే బాగుంటుంది, సాంగ్స్ బాగుంటాయి, ఆ తమన్ మ్యూజిక్ రీ రికార్డింగ్ చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
సో టోటల్గా ప్రభాస్ అనేది కొత్త లుక్లో ఉంటాడు.
అవును.
సో ఆయన తర్వాత మన ఆడియో ఫంక్షన్లో ప్రభాస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆ, సినిమా అంతా ఒక ఎత్తు, క్లైమాక్స్ ఒక ఎత్తు. క్లైమాక్స్ మారుతి అసలు పెన్తో రాశాడో తెలియట్లేదు, గన్తో రాశాడో తెలియదు. డైలాగ్స్ అలా బుల్లెట్లా ఫెయిల్ అయ్యి నాకు చాలా నేను చాలా బాగా చాలా బాగున్నాయి డైలాగ్స్. నేను షూట్లో ఉన్నప్పుడు కూడా నాకు చాలా ఎనర్జీ వచ్చింది. ఆ డైలాగ్స్ వస్తే సినిమా మీద ఒక నమ్మకం కలిగింది. మారుతి మంచి డైరెక్టర్ అని కొత్తగా చెప్పాడు. సో ఆ స్టే ప్రభాస్ ఆ స్టేట్మెంట్ ఇచ్చి ఇచ్చిన కాంచి మేము కూడా సినిమా మీద భారీ అంచనాలతో ఉన్నాం. ఎప్పుడు వస్తుందని ఎదురుస్తున్నాం.
సో, అయితే దీనికి పోటీగా మన 'మెగాస్టార్' మూవీ కూడా రాబోతుంది. సో, దాని మీద మీ కామెంట్స్?
ఎస్, ఇప్పుడు మెగాస్టార్ మన శివశంకర ప్రసాద్ ఆ సినిమా యాక్చువల్లీ శివశంకర ప్రసాద్ అనేది చిరంజీవి గారు అసలు పేరు అది.
యెస్. హ్మ్.
సో ఆ సినిమా పేరునే సినిమా ఆయన ఆయన అసలు పేరునే సినిమా టైటిల్ పెట్టారు. సినిమా ఆ డైరెక్టర్ వచ్చేసి అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి అనే ఉంది ప్రజెంట్ ట్రెండ్. ఆయన ఆయన చేసింది మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్ని బ్లాక్ బాస్టర్లే. సో తర్వాత చిరంజీవి గారు అనగానే మాస్ ఆడియన్స్, వెంకటేష్ అనగానే ఫ్యామిలీ ఆడియన్స్. తర్వాత ఇంకోటి పెద్ద బాగా అంచనాలు పెరిగింది ఏంటంటే విజయశాంతి ఉందంట దీంట్లో ఒక రోల్ చేస్తుంది విజయశాంతి. సో చిరంజీవి గారు కామ్ చిరంజీవి గారు విజయశాంతి కాంబినేషన్ అంటేనే సుమారు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్న కాంబినేషన్.
ఓకే.
వాళ్ళ కాంబినేషన్ అంటే ఒక గ్యాంగ్ లీడర్, ఒక అత్తగారి మూడు అమ్మాయికి మొగుడు, ఆ తర్వాత ఒకటే సుమారు ఇరవై ఇరవై ఐదు సినిమాలు బ్లాక్ బాస్టర్స్ వాళ్ళ కాంబినేషన్లో.
అవునవును.
సో వస్తున్న కొండవీటి రాజా, అడవి దొంగ, చాలా సినిమాలు ఉన్నాయి. సో తర్వాత విజయశాంతి చిరంజీవి గారు
డాన్స్ ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చంటారా విజయశాంతి గారు, చిరంజీవి గారు?
చిరంజీవి గారు విజయశాంతి కాంబినేషన్ కోసం అంటే అసలు చాలామంది చాలామంది వెయిటింగ్.
ఓకే.
ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు, కాలేజీలు చదువుకునేటప్పుడు చిరంజీవి గారి సినిమా అంటే విజయశాంతి సినిమా అంటే ఒకప్పుడు భారీ మంచి క్రేజ్. కాలేజీలు స్కూల్ వదిలేసి సినిమాలకు వెళ్ళేవాళ్ళం. సో తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్ ముప్పై సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి జనాల్లో ఒక కొత్త ఎనర్జీ, ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది.
ఓకే. సో, అండ్ ఫైనల్‌గా అయితే ఏ సినిమా మనకి అలరించబోతుందంటారు సంక్రాంతికి?
ఇప్పుడు నీకు మనకి ఆంధ్రప్రదేశ్ సంక్రాంతి, ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణకి సంక్రాంతి పండుగ అంటేనే సినిమాల పండుగ. సో డెఫినెట్లీగా ఒక సినిమా ఆదరిస్తుంది, ఒక సినిమా ఆదరించదని ఏం లేదు. రెండు బాగుంటే రెండు ఆదరిస్తారు.
ఓకే.
ఏంటి మనం గతంలో చూసాం సంక్రాంతికి వచ్చిన సినిమాలు ఎన్ని రిలీజ్ అయితే అన్ని అన్ని సూపర్ బ్లాక్ బాస్టర్లు అయినాయి.
అవును.
ఇవి కూడా డెఫినెట్లీ బాగుంటుంది. ఎందుకంటే ఈ సినిమాకి శివశంకర ప్రసాద్ అనే సినిమాకి రాయపూడి, అనిల్ రావిపూడి మంచి క్రేజీగల్ డైరెక్టర్.
ఓకే.
ఆ సినిమాకు ఆ ప్రాజెక్టు మంచి ఇది ఉంది. జనాలు అంతా వెయిట్ జనవరి తొమ్మిది కోసం వెయిట్ చేస్తున్నారు. డెఫినెట్గా నిన్న ఒక cinema audio song video release చేశారు.
అవును.
ఆ సాంగ్ ఆ సాంగ్ చూస్తుంటే సా ఆ సాంగ్లో సంక్రాంతి పండుగ కనిపిస్తుంది. అంత రిచ్నెస్గా ఉంది, ఆ బ్యాక్గ్రౌండ్ అంత బాగుంది, ఆ కొరియోగ్రాఫర్ బాగా చేయించాడు, సాంగ్ బాగుంది, Chiranjeevi moments, action, Venkatesh moments చాలా బాగున్నాయి, బాగా రిచ్గా ఉంది, ఒక పండుగ వాతావరణం కనిపిస్తుంది దాంట్లో.
ఓకే.